విదేశాల్లో చదవాలనుకుంటున్నారా? అయితే విదేశ్ కన్సల్ట్ని సంప్రదించండి.
వైజాగ్లో నిండు గర్భిణి గొంతు నులిమి చంపేశాడు వాళ్ళ భర్త. సో దాని గురించి అయితే కొత్త నిజాలైతే బయటకు వచ్చాయి. సో ఏంటి అంటే, ఫలూడా తాగుతాం కదా, అందులో స్లీపింగ్ టాబ్లెట్స్ వేసి ఇచ్చాడంట. స్లీపింగ్ టాబ్లెట్స్ వేసి ఇచ్చిన తర్వాత పెళ్ళికి ముందే వీళ్ళకి ఇట్లా జరిగింది, ఆ ఫిజికల్గా రిలేషన్ ఉంది అని తెలిసిన తర్వాత 9th month ఇక రేపు డెలివరీ అవుతుంది అనంగా ఈరోజు. సో మిడ్ నైట్ తను ఎప్పుడైతే పడుకుందో ఆ గొంతు నులిమేసి చంపేశాడు. ఇంకో సాడ్ థింగ్ ఏంటంటే, ఆమె ఒక లేడీకి జన్మనిచ్చింది. సో ఆమె చనిపోయిన తర్వాత అందులో నుంచి
నీ ఆక్రందనలు మనసారా వినువారెవరు?
సో ఎప్పుడైతే పోస్ట్ మార్టం తీసుకెళ్లారో అక్కడ వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు గొంతు మీద ఉన్న ఈ గాడ్స్ అన్ని చూశారు. అవన్నీ చూసిన తర్వాత welcome to Sasi TV, నేను మీ పవన్. సో మనం ఒక 2 days ముందే ఒక మర్డర్ కేసు గురించి నేను మీతో డిస్కస్ చేయడం జరిగింది. వైజాగ్లో నిండు గర్భిణి గొంతు నులిమి చంపేశాడు వాళ్ళ భర్త. సో దాని గురించి అయితే కొత్త నిజాలైతే బయటకు వచ్చాయి. సో ఏంటి అంటే, యాక్చువల్లీ వాళ్ళు ప్రేమ పెళ్ళే చేసుకున్నారు, కానీ అమ్మాయి వాళ్ళ ఇంట్లో తెలుసు, కానీ అబ్బాయి వాళ్ళ ఇంట్లో మాత్రం తెలియదు. సో అబ్బాయి దీన్ని కప్పిపుచ్చడానికి ఎంతో ప్రయత్నించాడు. వాళ్ళు ఎక్కడ పరిచయం అయ్యారంటే, జనరల్గా భర్త పేరు జ్ఞానేశ్వర్, భార్య పేరు అనుష. వాళ్ళు హోటల్ మేనేజ్మెంట్ అనే కోర్స్ తీసుకున్నప్పుడు ఇద్దరు అక్కడ పరిచయం స్టార్ట్ అయిందంట. స్టార్ట్ అయిన తర్వాత అది ప్రేమగా మారింది. ప్రేమించే టైంలోనే ఆమెను బాగా ఇబ్బంది పెట్టేవాడంట. మన ఇద్దరం కలుద్దాము అని చెప్పేసి అట్లా ఫిజికల్గా మూవ్ అవుదాం అని చెప్పేసి చాలా ఇబ్బంది పెట్టేవాడంట. పాపం ఏం చేస్తుంది, ప్రేమించింది కదా, నమ్మింది, పెళ్లి చేసుకుంటా అన్నాడు కాబట్టి తను కూడా మూవ్ ఆన్ అయిపోయింది. మూవ్ ఆన్ అయిన తర్వాత పెళ్ళికి ముందే వీళ్ళకి ఇట్లా జరిగింది, ఆ ఫిజికల్గా రిలేషన్ ఉంది అని తెలిసిన తర్వాత పెళ్లి చేసుకున్నారు. పెళ్లి చేసుకున్న తర్వాత ఇంక అప్పటి నుంచి గతంలో కూడా ప్రయత్నించాడంట చంపుదామని, చాలాసార్లు ప్రయత్నించాడంట, బట్ అవ్వలేదు. ఒకసారి ఫలూడా ఉంటుంది కదా, అందరము ఫలూడా తాగుతాం కదా, అందులో స్లీపింగ్ టాబ్లెట్స్ వేసి ఇచ్చాడంట. స్లీపింగ్ టాబ్లెట్స్ వేసి ఇచ్చిన తర్వాత ఆమె తాగిన తర్వాత అవి కరగలేదు, ఆ గ్లాస్ అడుగున అలానే ఉండిపోయాయి. ఆ టాబ్లెట్స్ చూసిన తను చూసి ఏంటి ఇవన్నీ అడిగినప్పుడు ఏదో ముచ్చట చెప్పాడంట, మాయ మాటలు చెప్పాడంట, ఇది దీనికోసం దానికోసం అని చెప్పేసి ఆ స్లీపింగ్ టాబ్లెట్స్ కోసం అది ఏదో ఏదో క్లారిటీ చేసి మాయబుచ్చేసాడు పాపని. భర్త కదా, నమ్మింది. ఇంతే కంటిన్యూ అవుతూనే ఉంది. ఆమె ప్రెగ్నెన్సీ కన్సీవ్ అయింది, 9th month వరకు వచ్చింది. 9th month ఇక రేపు డెలివరీ అవుతుంది అనంగా ఈరోజు. ఇప్పుడు ఎందుకంటే వాళ్ళ ఇంట్లో తెలియదు, వాళ్ళ పేరెంట్స్కి తెలియదు, చాలా ఇబ్బంది అయ్యే పరిస్థితి. ఇప్పుడు ఆ పాప కనుక బయటకు వస్తే తెలిసిపోతుంది, మనోడు భాగవతం అంతా తెలిసిపోతుంది అని చెప్పేసి ఆ రోజు night actually doctors next day date ఇచ్చారు, డెలివరీ డేట్ ఇచ్చాడు. డెలివరీ డేట్ ఇచ్చిన తర్వాత ఈరోజు నైట్ హాస్పిటల్కి వెళ్ళాలి. యాక్చువల్లీ వెళ్ళలేదు. ఎందుకు? ఆ రోజు ముందు రోజే వాళ్ళ సిస్టర్తో మాట్లాడిందంట. వాళ్ళ సిస్టర్తో ఏదున్నా చెప్పుకుంటుందంట, నవ్వుకుంటూ మాట్లాడింది. మా చెల్లి నాతో చాలా సరదాగా అనిపించింది, రేపే డెలివరీ డేట్ ఇచ్చారు, బట్ నాకు పెయిన్స్ కూడా ఇంకా రావట్లేదు అని చెప్పేసి ఎంతో సంతోషంగా మాట్లాడింది వాళ్ళ. వెంటనే ఆ రోజు నైట్ వెళ్ళాల్సింది వద్దు అని చెప్పేశాడంట జ్ఞానేశ్వర్. అక్కడే అర్థం చేసుకోవచ్చు ఏదో ప్లాన్ చేస్తున్నాడు ఆ మర్డర్ చేసేదానికి అని చెప్పేసి. సో ఆ రోజు వెళ్ళలేదు. సో మిడ్ నైట్ తను ఎప్పుడైతే పడుకుందో ఆ గొంతు నులిమేసి చంపేశాడు. గొంతు నులిమి చంపిన తర్వాత పోలీసు వాళ్ళు అడిగారు, ఏంటి ఎందుకు చంపేశావు అది ఇది అని చెప్తే ఈ రీజన్స్ అంతా బయటకు వచ్చారు. మరి ఆ నులిమే టైంలో ఆ టైంలో తను గట్టిగా అరవడం కానీ ఆ చుట్టుపక్కల వాళ్ళకి తెలియడం కానీ లేదా అంటే ఒకసారి అర్థం చేసుకోండి, జనరల్గా అబ్బాయికి కొంచెం ఎక్కువ పవర్ ఉంటుంది. సో అది తను conceive lady, 9th month next day delivery అనగా ఈ టైంలో తను డిఫెండ్ చేసుకోలేకపోయింది పాపం. వాళ్ళకి చాలా వీక్ ఉంటారు జనరల్గా, లేడీస్కి తెలుస్తుంది ఆ పెయిన్ ఏంటో, ఆ టైంలో ఎలాంటి సిచ్యువేషన్స్ ఫేస్ చేయాల్సి వస్తుందో. ఇన్ని జరుగుతున్నప్పుడు తను డిఫెండ్ చేసుకోలేకపోయింది. పైగా చాలా వీక్ ఉంటారు ఆ టైంలో, లేడీస్ చాలా వీక్ ఉంటారు. సో అదే అదునుగా చూసుకున్నాడు, తెల్లారితే మొత్తం బయటపడిపోతుంది, హాస్పిటల్కి వెళ్ళాలి, ఇవి ఎంత ఇష్యూ అయిపోతుందని చెప్పేసి ఏం జరిగిందంటే గొంతు నిలిమి చంపేశాడు. పోలీగా తర్వాత మళ్ళీ ఏం తెలియనట్టు ఇంట్లో వాళ్ళకి మెసేజ్ పెట్టాడు, తను కళ్ళు తిరిగి పడిపోయింది, అతను రెస్పాండ్ అవ్వట్లేదు అని చెప్పేసి చుట్టుపక్కల వాళ్ళకి చెప్పడం జరిగింది. సో ఎప్పుడైతే పోస్ట్ మార్టం తీసుకెళ్లారో అక్కడ వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు గొంతు మీద ఉన్న ఈ గాడ్స్ అన్ని చూశారు. సో ఆ ఇష్యూ ఉంటాయి కదా, ఆ గుర్తులు ఉంటాయి కదా, గొంతు నిలిమి చంపింది, అవన్నీ చూసిన తర్వాత కంప్లైంట్ ఇచ్చిన తర్వాత సో అప్పుడు నిజాలన్నీ బయటకు వచ్చాయి. సో ఆ తర్వాత ఇదే జరిగింది. ఇట్లా ఉంది సమాజం. ప్రేమించి పెళ్లి చేసుకొని నిండు గర్భిణిని, ఇంకో సాడ్ థింగ్ ఏంటంటే ఆమె ఒక లేడీకి జన్మనిచ్చింది. సో ఆమె చనిపోయిన తర్వాత అందులో నుంచి పాపం ఆ పిల్లకి ఆడపిల్ల పుట్టింది. మహాలక్ష్మి అంటారు ఇంటికి ఆడపిల్లని. సో అలాంటి పాపని చేతులారా వాడు చేసిన పని ఇది. సో జనరల్గా ఈ పని పుట్టగానే వాళ్ళ డాడీ చేసి ఉంటే ఈ పిల్ల బతికేది. ఇట్లాంటి సమాజంలో ఉన్నాము. అంత ఎందుకు ప్రేమించుకోవడము, ఇంతవరకు ట్రావెల్ చేయడం దేనికి, ఇప్పుడు చంపడం దేనికి, ఇష్టం లేనప్పుడు పెళ్లి చేసుకుంటూ అయిపోయింది కదా అని చెప్పేసి చాలామంది కామెంట్ చేశారు. నేను ఈ విషయం గురించి మీకు ఇంతకుముందు చాలా 2 రోజుల ముందే మాట్లాడాను, మొత్తం డీటెయిల్స్ ఇచ్చాను. ఎంత గలీజ్గా ఉన్నారంటే బయట అసలు మొత్తం మాట్లాడుకోవడం జరిగింది. కానీ పోలీస్ వాళ్ళు చెప్పిన నిజాలు అయితే ఇంకా షాకింగ్గా అనిపించాయి. అంటే ఎప్పటి నుంచో చంపడానికి ప్లాన్ చేస్తున్నారు, ఇంట్లో పేరెంట్స్కి తెలియకుండా లేడీ వాళ్ళ అమ్మాయి తరపున వాళ్ళకి తెలుసు కానీ అబ్బాయి తరపు వాళ్ళకి తెలియదు అంటున్నారు. అసలు ఎంత దారుణంగా ఎందుకు తయారవుతున్నారు ఈ సమాజంలో అనేసి అసలు అర్థం కావట్లేదు. అంటే ఎక్కడైనా కావచ్చు, ఇది కర్ణాటకలో జరిగిందా, ఇక్కడ వైజాగ్లో జరిగిందా, లేకపోతే అంటే వేరే స్టేట్లో జరిగిందా అని పక్కన పెడితే, జనరల్గా ఈ మధ్య కాలంలో ఇండియాలో ఇలాంటి కేసులు చాలా వింటున్నాం మనం. ఎందుకు అంటే చట్టాల మీద భయం లేదా, లేకపోతే చేసినా నా వెనకాల ఇంతమంది ఉన్నారు అని చెప్పేసి లిటరలీ ఆ అబ్బాయి ఫ్యామిలీ కొంచెం రిచ్ ఫ్యామిలీ అంట, పలుకుబడి ఉన్న ఫ్యామిలీ అంట. అమ్మాయి మాత్రం ఒక లోయర్ మిడిల్ క్లాస్ ఫ్యామిలీ, వాళ్ళకి ఎవరు లేరు, నేను ఏం చేసినా నడుస్తుంది, ఏదైనా నా ఇన్ఫ్లుయెన్స్తో నడిపించుకుందాం అనే విధంగా కూడా చేశాడని చెప్పేసి కొన్ని వార్తలు వస్తున్నాయి. బట్ ఆలోచించండి ఒకసారి, అంటే చట్టాలు ఇంత డెవలప్ అవుతున్నా కానీ, మనం ఇంత డెవలప్ అవుతున్నా కానీ ఎవరు భయపడట్లేదు. ఏ ఇష్యూ ఏదన్నా అనుకుంటే చేసేస్తున్నారు, నడి రోడ్డు మీద నరికేస్తున్నారు, పేరెంట్స్ నరికేస్తున్నారు, పిల్లల్ని చంపేస్తున్నారు. అసలు ఏం జరుగుతుందో ఏం అర్థం కావట్లేదు. మీకైతే ఎలాంటి ఇన్సిడెంట్లు నేను తీసుకొస్తూనే ఉన్నాను. బట్ మీరు చెప్పాలి, ఇంకా కామెంట్ రూపంలో తెలియజేయండి, ఏంటి అసలు ఇలాంటి, ఎందుకు ఈ సమాజం ఇంకా ఇట్లనే తయారవుతుంది, అసలు ఈ ఇన్సిడెంట్ పైన మీ అభిప్రాయం ఏంటి అని చెప్పేసి డెఫినెట్లీ కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you. వైజాగ్లో నిండు గర్భిణి గొంతు నులిమి చంపేశాడు వాళ్ళ భర్త. సో దాని గురించి అయితే కొత్త నిజాలైతే బయటకు వచ్చాయి. సో ఏంటి అంటే, ఫలూడా తాగుతాం కదా, అందులో స్లీపింగ్ టాబ్లెట్స్ వేసి ఇచ్చాడంట. స్లీపింగ్ టాబ్లెట్స్ వేసి ఇచ్చిన తర్వాత పెళ్ళికి ముందే వీళ్ళకి ఇట్లా జరిగింది, ఆ ఫిజికల్గా రిలేషన్ ఉంది అని తెలిసిన తర్వాత 9th month ఇక రేపు డెలివరీ అవుతుంది అనంగా ఈరోజు. సో మిడ్ నైట్ తను ఎప్పుడైతే పడుకుందో ఆ గొంతు నులిమేసి చంపేశాడు. ఇంకో సాడ్ థింగ్ ఏంటంటే, ఆమె ఒక లేడీకి జన్మనిచ్చింది. సో ఆమె చనిపోయిన తర్వాత అందులో నుంచి
నీ ఆక్రందనలు మనసారా వినువారెవరు?
సో ఎప్పుడైతే పోస్ట్ మార్టం తీసుకెళ్లారో అక్కడ వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు గొంతు మీద ఉన్న ఈ గాడ్స్ అన్ని చూశారు. అవన్నీ చూసిన తర్వాత